ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణార్పణమస్తు.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. తస్మాన్ నార్హా వయం హంతుం. ఇది కలిపి చదువుకునేటప్పుడు సాధారణంగా తస్మాన్నార్హా వయం హంతుం అని వస్తుంటుంది. ముందుగా విడదీసి చదువుకుందాము. తస్మాన్ నార్హా వయం హంతుం. ధార్తరాష్ట్రాన్ ఒక పక్కగా చదువుకొని స్వబాంధవాన్ విడిగా చదువుకోవాలి. స్వజనం హి కథం హత్వా సుఖినస్యామ మాధవ. తస్మాన్నార్హా వయం హంతుం. హం తుమ్ అంటూ ఉంటారు, అలా కాకుండా హన్ అని రావాలి. హనుమంతు అంటాం కదా, అలా హనుమంతు అన్నట్టు హన్ హంతుం అని రావాలి. తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. పరిశీలించినట్లయితే తస్మాత్ నార్హా వయం హంతుం. ఓ మాధవ, ఇక్కడ చివరిగా మాధవ వస్తుంది కాబట్టి ఓ మాధవ, తస్మాత్ అందువల్ల, ఎందువల్ల, ఇంతకుముందు చెప్పినందువల్ల, ఇంతకుముందు శ్లోకాల్లో వచ్చినందువల్ల, అందువల్ల ఓ మాధవ, స్వబాంధవాన్, మరలా మరలా ఇక్కడ స్వబాంధవాన్ స్వ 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 అని వస్తూ ఉంటుంది. స్వబాంధవాన్ ధార్తరాష్ట్రాన్, మన స్వబాంధవాన్ అంటే మన బంధువులైన ధార్తరాష్ట్రులను, తస్మాన్ నార్హావయం హంతుంలో హంతుం అని వస్తుంది, అంటే హతమార్చుటకు, మన బంధువులైన ధార్తరాష్ట్రులను హతమార్చుటకు, వయం అంటే మనము, న అర్హాహ అంటే అర్హులము కాము. అర్హ అంటే అర్హత అని మనకు తెలుసు, నా అర్హ అంటే నా అర్హ అంటే అర్హులము కాము. స్వజనం హి కథం హత్వాలో హి అని వస్తుంది అనమాట. హి అంటే ఎందుకంటే, అంటే ఓ మాధవ, మన బంధువులైన ధార్తరాష్ట్రంలో మనము హతమార్చడానికి అర్హత కలిగి లేము. హి ఎందుకంటే, స్వజనం మన బంధువులను, హత్వ చంపి, సుఖినః ఏమి సుఖము కలుగుతుంది, శ్యామ అంటే కలుగుతుంది. కాబట్టి కలిపి చదువుకుంటే ఓ మాధవ, ఇంతకుముందు నేను ఏదో చెప్పానో ఈ కారణాల వలన మన బంధువులైన ధార్తరాష్ట్రులను హతమార్చడం వలన మనకు ఏమి సుఖము కలుగుతుంది, వారిని చంపడానికి మనకు అర్హత లేదు అని చెప్తున్నారనమాట. ఓ మాధవ, కావున మన బంధువులైన ధృతరాష్ట్ర పుత్రులను వధించుటకు మనకు తగదు. మన వారిని సంహరించడం వలన మనకు సుఖం ఎలా కలుగుతుంది? యద్యప్యేతే న పశ్యంతి. ఇక్కడ ఇంతకు ముందు పశ్యం అని మనకు అర్థమయ్యేటట్టుగా రాసుకున్నాము. పలకవలసిన విధానము పశ్యన్ అని రావాలి. న పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం. యద్యప్యేతే న పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం. యద్యప్యేతే న పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం. శ్లోకంలో నుంచి భావాన్ని పరిశీలించినట్లయితే యద్యప్యేతే న పశ్యంతి లోభోపహత చేతసః. యద్యప్యేతే న పశ్యంతిలో మనము యద్యప్యేతేని పరిశీలించినట్లయితే యద్యపి, యద్యపి ప్లస్ ఏతే, ఒక యద్యపి అంటే ఒకవేళ, ఏతే అంటే వీరు, ఒకవేళ వీరు లోభోపహత చేతసః. మధ్యలో నేను పశ్యంతి అని చెప్పడం లేదు, చివరిగా చెప్తాను. ఎందుకో కారణం కూడా మన సత్సంగంలో అడిగారు కాబట్టి దాన్ని వివరణ చేసే ప్రయత్నం చేస్తాను. లోభోపహత చేతసః, లోభము చేత హతము కాబడ్డవారు అంటే లోభము చేత భ్రష్ట చిత్తులైన వారు. చేతసహ అంటే చిత్తము, హతము అంటే భ్రష్టమైపోయారనమాట. అంటే ఒకవేళ వీరు లోభముచే భ్రష్ట చిత్తులై ఉన్నచో, ఇంకా నేను పశ్యంతి అని చెప్పలేదు, కులక్షయ కృతం అని చెప్తున్నాను. కులక్షయము, కులనాశనము, కృతం అంటే కులక్షయము వల్ల కలిగే నాశనం.
మరలా మిత్రద్రోహే చ పాతకం అని వస్తుంది. మిత్రద్రోహే అంటే మిత్రద్రోహ కారణముగా, దోషం చ అంటే దోషమును, పాతకము అంటే పాపమును. ఇప్పుడు యద్యప్యేతేన పశ్యంతిలో మిగిలిపోయింది నా పశ్యంతి, చూడకున్నారు. ఈ విధంగా మనము శ్లోకాన్ని యథావిధిగా కాకుండా శ్లోకము మధ్యలో అవసరమైన దానిని అనుసరించి మనము భావాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాము. అర్థాన్ని పరిశీలించినట్లయితే ఒకవేళ లోభముచే భ్రష్టచిత్తులైన వీరు కులనాశనం వల్ల కలిగే దోషాన్ని, మిత్రద్రోహ కారణముగా కలిగే పాపమును చూడలేకున్నారు అని అర్థం అనమాట. ఇప్పుడు మన సత్సంగంలో అడిగినట్లు శంకర గారు ఈ విధంగా లైన్ వైజ్గా చెప్పుకుంటూ వచ్చామనుకోండి, అది కూడా ఒకసారి పరిశీలిద్దాము. ఎందుకు మనం మధ్య మధ్యలో తీసుకుంటున్నాము? యద్యప్యేతే, యద్యప్యేతే ఒకవేళ వీరు, నా పశ్యంతి చూడలేకున్నారు. యద్యప్యేతే నా పశ్యంతి అంటే ఒకవేళ వీరు చూడలేకున్నారు. లోభోపహత చేతసహ లోభముచే భ్రష్ట చిత్తులే ఉన్నారు. కానీ ఇక్కడ ఎక్కడో ఇన్కంప్లీట్గా అనిపిస్తూ ఉంది. ఒకవేళ వీరు లోభ భ్రష్ట చిత్తులై చూడలేకున్నారు, ఏం చూడలేకున్నారు అనేది అక్కడ స్పష్టంగా రావడం లేదనమాట. ఇలా కూడా చెప్పుకోవచ్చు, తప్పు లేదు. కానీ అందులో కీలకమైన విషయం ఏంటంటే కులక్షయకృతము. ఈ విషయాన్ని ముందు లైన్లో మనం తగిలించుకున్నాం అనుకోండి, అప్పుడు కంప్లీట్ అయిపోతుంది అనమాట. యద్యప్యేతే నా పశ్యంతి అని చెప్పుకున్న తర్వాత కులక్షయకృతం అని చెప్పుకున్నాం అనుకోండి, అప్పుడు క్లారిటీ వస్తుంది. ఒకవేళ వీరు లోభభ్రష్ట చిత్తులే కుల నాశనం వల్ల కలిగే దోషాన్ని అని ఈ కులక్షయకృతము మూడో లైన్లో ఉంది, పైన పెట్టుకుని అర్థం చేసుకున్నాం అనుకోండి, స్పష్టత వస్తుంది అనమాట. అలాగే నా పశ్యంతి ఇవన్నీ చెప్పుకున్న తర్వాత నా పశ్యంతి అనేది చివరిగా పెట్టుకున్నాము. ఎందుకు పెట్టుకున్నామంటే మిత్రద్రోహం కారణంగా వచ్చే దోషాన్ని, కులనాశనం వల్ల కలిగే దోషాన్ని వీళ్ళు లోభ చిత్తులై ఏం చేశారంటే నా పశ్యంతి, పశ్యంతి అంటే చూడడము, నా పశ్యంతి అంటే చూడలేకపోతున్నారు. చివరిగా పెట్టుకోవడం ద్వారా ఏమవుతుందంటే మొత్తం అన్ని యొక్క పదాలకి కంప్లీట్నెస్ అనేది ఇక్కడ వస్తుందన్నమాట. ఈ విధంగా మనము అవసరమైన దాన్ని బట్టి ఈ విధంగా పదాలను మార్చుకుంటూ ఉంటాం అన్నమాట. అయితే మన శ్లోకంలో అనుష్టుప్ ఛందస్సు ప్రకారం మహనీయులు చక్కగా కూర్చి ఉంటారనమాట. ఏ అక్షరాన్ని ఎక్కడ పెడితే బాగుంటుందన్నమాట. యథావిధిగా మనం తీసుకుంటే ఏమవుతుందంటే ఒక్కోసారి ప్రారంభ దశలో ఉన్నవారు అర్థం చేసుకోలేరు. ఇప్పుడు బాగా చదువుకున్నారు భగవద్గీత శ్లోకాలను టకటగా చెప్పేయగలరు. వీరేంటంటే వెనక ముందు ముందు వెనక ఎలా అయినా చెప్పగలుగుతారనమాట. ప్రారంభంలో ఉండేవాళ్ళు అర్థం చేసుకోవడానికి కష్టమవుతుంది కాబట్టి మనము ఈ ఒక పద్ధతిని అనేది ఫాలో అవుతూ ఉన్నాం అనమాట. శ్రీ గురుభ్యో నమః.
కథం నజ్ఞేయం అస్మాభిః పాపాదస్మాన్ నివర్తితుం కులక్షయ కృతం దోషం ప్రపశ్యద్భిర్జనార్దన. కథం నజ్ఞేయమస్మాభిః, ఇలా కలిపి చదువుతూ ఉంటారు ఎక్కువ మంది, ఇది కరెక్టే. మనం ప్రారంభంలో ఉన్నాం కాబట్టి విడదీసి చదువుకుంటున్నాము. కథం నజ్ఞేయం అస్మాభిః విడదీసి చదువుకుంటున్నాం ఇక్కడ. కథం నజ్ఞేయం అస్మాభిః పాపాదస్మాన్ నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యద్భిర్జనార్దన. ప్రపశ్యద్భిర్జనార్దన అని కూడా చదువుతూ ఉంటారు, అది కూడా కరెక్టే. ప్రపశ్యద్భిర్జనార్దన. కథం నజ్ఞేయం అస్మాభిః పాపాదస్మాన్ నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యద్భిర్జనార్దన. శ్లోకంలో నుంచి భావాన్ని పరిశీలించినట్లయితే ఈ శ్లోకంలో చూడండి, జనార్దన అనేది చివరగా ఉందన్నమాట. భగవంతుని నామము ఎప్పుడు వచ్చినా కూడా ముందుగా చెప్పుకుంటే మంచిది కాబట్టి, శుభప్రదం కాబట్టి ముందుగా చెప్పుకుంటూ ఉంటాం. అలాగే అర్జున వచ్చిన ఇలా ముందుగా ఓ అర్జున అని, ఓ జనార్దన అని చెప్పుకోవడం అనేది పరిపాటి అనమాట. అలాగే జనార్దన అంటే ఓ జనార్దన. ఇక్కడ సమస్య ఏమిటంటే కులక్షయ కృతం అంటే కులక్షయము వల్ల కలిగే దోషం అంటే దోషమును, ప్రపశ్యద్భిహి చక్కగా తెలుసుకున్న వారమైన, చక్కగా ప్ర అంటే పశ్యద్భిహి అంటే తెలుసుకున్నవారు, ప్ర అంటే ఇంకా చక్కగా తెలుసుకున్న వారైన, అస్మాభిహి అంటే మన చేత, మన చేత ఈ విధంగా తెలుసుకున్న వారమైన మనము అంటే ఓ జనార్దన, కులక్షయము వల్ల కలిగే దోషాన్ని మన చేత చక్కగా తెలుసుకున్నాం కదా అనేసి ఒక అర్థం ఇక్కడ. అస్మాత్ అంటే ఈ విధమైన, ఏ విధమైన, ఇంతకు ముందు చెప్పుకున్నాం కులక్షయము అనేసి, ఆ విధమైన అనమాట. అస్మాత్ ఈ విధమైన, పాపాత్ పాపము నుంచి, నివర్తితుం నివర్తించుటకు, కథం అనేది ప్రశ్న, ఎందుకు, నజ్ఞేయం ఆలోచించరాదు. ఈ విధంగా వెనకది ముందుకి, ముందుకి వెనకది ఎందుకు చెప్పుకుంటూ ఉంటామంటే మనకు చక్కగా వాక్యము సరిపోల్చడానికి. అంటే ఓ జనార్దన, కులక్షయము వల్ల కలిగే దోషమును చక్కగా తెలుసుకున్న వారైన మనము వారిచే ఈ విధమైన పాపము నుంచి నిర్వర్తించుటకు ఎందుకు ఆలోచించరాదు?